హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Suni Navi. ఈరోజు onion పకోడీ తయారు చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో శనగపిండి వేసుకోవాలి. ఉండలు లేకుండా చూసుకుని దానిలో కొంచెం సాల్ట్ వేసుకుని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. పిండి తక్కువ ఉండి ఆనియన్స్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. దాని తర్వాత దానిలోనే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి ఆనియన్ పకోడీకి శనగపిండి తక్కువ ఉండాలి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఎక్కువ ఉండాలి, అది చూసుకోండి. దీన్ని కొంచెం చేతితోటే అలాగా కలుపుతూ ఉండాలండి. అలా కలిపిన దాంట్లో తగినంత వాటర్ ఎక్కువ పోసుకోకూడదు, అలాగని తక్కువ పోసుకోకూడదు. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం లిటిల్ బిట్ వంట సోడా వేసుకోండి, గట్టిగా రాకుండా మెత్తగా ఉంటాయి అన్నమాట. దాని తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి దానిలో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా వేసుకోవడమేనండి పకోడీ. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఏ విధంగా వచ్చిందో అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ వేసినప్పుడు మరీ వేగనివ్వకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే తీసేయాలండి. నెక్స్ట్ ఇంకో వేసిన తర్వాత మళ్ళీ ఇవి మళ్ళీ వేగనివ్వాలి. ఫస్ట్ వేసినవి కూడా ఒకసారి తీసేసి పక్కన పెట్టి మరి వేరే వేరే వేసిన తర్వాత ఇవి కూడా మళ్ళీ ఒకసారి వేయించాలి. అప్పుడు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు పక్కకు తీసేసాను కదా, మళ్ళీ కొన్ని వేసుకున్న తర్వాత ఇవి ఒక 10 మినిట్స్ అలా ఉంచి దానిలోనే మళ్ళీ వేసి ఇవి వేగనివ్వాలండి. ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా టేస్టీగా వస్తాయి, చాలా బాగుంటాయి onion పకోడీ. ఇప్పుడు వేసేసాను కదండి ఇలాగా ఈ విధంగా ముందు వేసినవి అనమాట. అన్ని టైమ్స్ అలా చేయనవసరం లేదు. ఫస్ట్ వేసినవి మాత్రం ఆ విధంగా హాఫ్ బాయిల్ అవ్వగానే ఒకసారి పక్కకు తీసేసి మళ్ళీ కొంచెంసేపు ఉంచి తర్వాత వేయించుకుంటే బాగుంటుందండి, ఆయిల్ పట్టదనమాట. ఇవన్నీ కూడా ఒకసారి గుర్తుపెట్టుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. onion పకోడీ అదిరిపోతుందండి. వర్షం వచ్చినప్పుడే కాదు, అప్పుడప్పుడు పప్పుచారు, చింతపండు చారులోకి కూడా తినడానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మళ్ళీ ఒకసారి వేసి చూపిస్తున్నానండి. ఆయిల్లోనే మనం వేసేటప్పుడు కూడా ఇలా చేతితోటి ఇలా ఇలా మరీ ఉండల్లాగా ఏదో ఒక బజ్జీలాగా వేయకుండా చిలకరించినట్టుగా వేసుకుంటే అవి పకోడీ చాలా బాగా వస్తుందండి. ఇంతేనండి, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you.